Hello, welcome to Vijji rainbow channel. ఇవాళ టాపిక్ విసుగు, చిరాకు. రెండు కూడా లక్షణాలు మంచివి కాదు, నెగెటివ్ క్వాలిటీస్ అంటాం. అసలు ఈ చిరాకు, విసుగు మనకి ఎందుకు వస్తాయి? మన మనసు ప్రశాంతత లేనప్పుడు మనకి చిరాకు అనిపిస్తుంది, విసుగ్గా ఉంటుంది. సో ఫస్ట్ ఏంటి దీనికి ఏంటంటే మనం మనల్ని మనం ప్రశాంతంగా ఉంచుకోవాలి. లేకపోతే వేణీలో స్నానం చేసి మనసు ప్రశాంతంగా ధ్యానం చేసుకుని ఏదో దేవుడి దండం పెట్టుకుని ఫస్ట్ మనం ప్రశాంతంగా ఉండాలి. ఈ చిరాకు, విసుగు అసలు దేనివల్ల అంటే ఇంట్లో పిల్లలు చెప్పిన మాట వినకపోయినా, వస్తువులు సరిగ్గా పెట్టకపోయినా, తీసిన చోట పెట్టకపోయినా, చెప్పిన పని పదేసార్లు చెప్పక చెప్పక కూడా వినకపోయినా, పెద్దవాళ్ళు కూడా చాదస్తంగా ఉన్నా వినకపోయినా, మన నచ్చని పని ఎవరైనా చేసినా, తర్వాత ఒంట్లో బాగాలేకపోయినా, రోజు అదే గొడవలు అదే వచ్చేటప్పుడు కూడా, తర్వాత మనుషుల మధ్యన సరైన అభిప్రాయాలు లేనప్పుడు మనకేముందంటే విసుగ్గా చిరాకుగా ఉంటుంది. మనకి హెల్త్ బాగాలేటప్పుడు కూడా, ఏమైనా చేతకానప్పుడు కూడా ఎక్కువ విసుగు చిరాకు ఉంటుంది. ఆడవాళ్ళకి 5-6 రోజులు కూడా చాలా చిరాకు ఉంటుంది ప్రతి నెల వచ్చేటప్పుడు. సో మెన్సెస్ కానీ ఏదైనా వచ్చినప్పుడు. సో ఫస్ట్ ఏంటంటే ఇది ఎలా నివారించాలి మనం? ఫస్ట్ మనం మనల్ని మన మనస్సు అనేది ఉంటుంది కదా, ప్రశాంతంగా పెట్టుకోవాలి ఫస్ట్ నివారణ. సెకండ్, ఇంకా డిస్టర్బ్డ్గా ఉందంటే కాసేపు మెడిటేషన్ కానీ ధ్యానం చేసుకోవాలి. థర్డ్, మనం సంతోషంగా ఉంటేనే మన ఎదురుండే వాళ్ళని కానీ పక్క వాళ్ళని కానీ మనం కంట్రోల్ చేయగలుగుతాం. ఈ చిరాకు, విసుగు అనే నెగిటివ్ క్వాలిటీస్ని తగ్గించగలుగుతాం. సో దానికోసం మనల్ని మనం ముందు చాలా సంతోషంగా హ్యాపీగా పెట్టుకోవాలి. అలాగే ఇది ఎలా తగ్గించగలమని ఆలోచించుకోవాలి. కానీ మన ఊరిని అరిచేయడం వలన, వాళ్ళ మీద కోపం తెచ్చేసుకోవడం వలన, వాళ్ళ మీద విసుక్కొని వాళ్ళ మీద చిరాకు పడడం ఏమవుతుంది, సమస్యలు ఇంకా కఠినమైపోతాయి, ఇంకా పెద్దవైపోతాయి, బంధాలు దూరం అయిపోతాయి. కానీ అక్కడ సొల్యూషన్ మనకేమీ దొరకదు. అందుకే మనం విసుగు చిరాకు తగ్గించాలి. సో ఏదైనా అవ్వచ్చు, పిల్లలు చదవకపోయినా వినకపోయినా, పెద్దవాళ్ళు చెప్పేది ఇంత కన్నా అంటే అట్లాగా ఏదైనా సరే చిరాకు తెప్పించవచ్చు. అనారోగ్యంగా ఉన్నా విసుగ్గా ఉన్నా కానీ మనం ఏంటంటే అరిచి చిరాకు పడడం ఉపయోగం లేదు. చూసి చూడనట్టు వదిలేయాలి. కొంతసేపు అయ్యాక అవి ఆటోమేటిక్గా సర్దుకుంటాయి. లేకపోతే ఏంది, చిన్నది పెద్ద అయిపోతుంది అన్నమాట. సో అట్లాగే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ చిరాకు విసుగు అనేది చాలా నెగిటివ్ క్వాలిటీస్. ఎంతెంత గొడవలకి ఎంతెంత దూరాలకి దారితీస్తుందో మనం ఏదో చెప్పక్కర్లేదు.
తర్వాత విసుగు చిరాకు పడే వాళ్ళ దగ్గరికి ఎవ్వరు రారు, అది గుర్తుపెట్టుకోండి. ఇష్టపడరు కూడా. మీరు ఏది నేర్పిస్తారో వాళ్ళు నేర్చుకోరు. ఆమె బాబోయ్ ఎప్పుడు ఇలానే ఉంటుంది, వాడు ఎప్పుడు ఇలానే ఉంటాడు, చిరాకుగా విసుగ్గాను, అసలు ఎందుకు వచ్చారు రా బాబు అన్నట్టు ఫీల్ అయిపోతారు. మీ ఇంటికి రారు, మీతో మాట్లాడరు, మీతో చుట్టూ ఉండడానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. అట్లాంటప్పుడు ఏమవుతుంది, మనం ఎలోన్ అయిపోతాం, ఒక్కళ్ళు అయిపోతాం, లోన్లీగా ఫీల్ అవుతాం. సో స్నేహం, బంధం, రిలేషన్స్ అన్ని మెయింటైన్ చేయాలంటే ఈ నెగిటివ్ క్వాలిటీని దూరంగా పెట్టుకోవాలి. వస్తుంది, మనిషి అన్నాక సహజం. కానీ మనల్ని మనం కంట్రోల్ చేసుకున్నామంటే, ఈ దీన్ని నివారించడానికి ప్రయత్నించామంటే మొదట్లో కష్టంగా ఉంటుంది, కానీ అలవాటు చేసుకుంటే అంత కష్టం కాదు. అందుకే ఎప్పుడు కూడా ఒక టైం టేబుల్ వేసుకోండి, మంచి ప్రోగ్రామ్స్ చూడండి, ఫ్రెండ్స్తో మాట్లాడండి, సరదాగా ఉండడానికి ప్రయత్నించండి. మీకు ఎక్కడ ఇష్టం అంటే ఆ పనులు చేసుకోండి. వంటలు అవని, గార్డెనింగ్ అవని, పుస్తకాలు చదవడం, దేవుడు ధ్యానం, ఇష్టమైన ప్రోగ్రామ్స్ చూసుకోవడం, ఎవరితో మీకు ఎక్కువ ఉంటే హ్యాపీనెస్ ఉంటుంది అట్లాగా భర్త అవని, అత్తమామ అవని, చుట్టాలు అవని, పిల్లలు అవని, ఇంట్లో కుక్క పిల్లలు పెంచుకునే వాళ్ళ దగ్గర అవని, స్నేహితులు అవని, ఎవరైనా సరే. సో మనం రిలేషన్స్ మెయింటైన్ చేయాలంటే తప్పకుండా ఈ చిరాకు, విసుగు, ఇంగ్లీష్లో డిస్గస్ట్ అంటాం, ఇట్లా ఏంటంటే మనం దూరం పెట్టాలి, సరేనా? అట్లాగే మనం ఒకరి గురించి చెడుగా చెప్తున్నప్పుడు కూడా అవతల వాళ్ళకి నచ్చకపోవచ్చు. సో ఎవరిని మనం చెప్పినా కూడా మీరు విని ఊరుకోండి అంతే. ఎవరి గురించి చెప్పినా ఏం చేసినా విని ఊరుకోవడం ఏం పోదు కదా. మళ్ళీ మీరు దాని ప్రచారంలో ఇంకోళ్ళకి చెప్పడం ఇట్లాంటివన్నీ చేయకండి. దానివల్ల కూడా మన క్యారెక్టర్ దెబ్బతింటుంది, సరేనా? ఇట్లాగా ఈ చిరాకు, విసుగు అన్న నెగిటివ్ క్వాలిటీని దూరం పెట్టండి. సో ఇవి కొన్ని నివారణ చర్యలు నాకు తెలిసింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Vijji rainbow channel. మరో మంచి టాపిక్తో మీ ముందు ఉంటాను. ఇట్లు మీ విజయలక్ష్మి. బాయ్.